డైరెక్షన్ మీరే చేసిరన్న?
డైరెక్షన్ వేనన్ననే, గజ్వేల్ వేనన్న, అమూల్య స్టూడియోలో ఉంటుంది సాంగ్.
నేను ఓకే, అవునవును, విన్నా.
వచ్చేది
అమూల్య మీ మాక్సిమం అమూల్య స్టూడియో మీ ఛానల్స్ ఎక్కువ.
ఎక్కువ అమూల్య స్టూడియో అన్ననే కొద్దిగా, అన్న నుంచే నేను అన్న నుంచి కూడా చాలా బయటకు వచ్చినారు. అట్లా
ఓకే, మరి ఆ పాట పాడండి.
వచ్చేది వానాకాలం. వచ్చేదేమో వానాకాలం, పోయేదేమో ఎండాకాలం, బాలమ్మో పిల్లలు జల్లలు బద్దురమే, చినబాలో ఇల్లు వాకిలి బద్దురమే. వచ్చేదేమో వానాకాలం, పోయేదేమో ఎండాకాలం, బాలమ్మో పిల్లలు జల్లలు బద్దురమే, చినబాలో ఇల్లు వాకిలి బద్దురమే, బాలమ్మో పిల్లలు జల్లలు బద్దురమే, చినబాలో ఇల్లు వాకిలి బద్దురమే. అట్లాకెళ్ళి ఇట్లాకెళ్ళి షాగా మట్టల సందోనంక బాలమ్మో తొంగి తొంగి చూస్తావా, చినబాలో నిక్కి నిక్కి చూస్తావా, అద్దా సేరు బటానీలు అడ్డా ఒల్లెల ఓసుకో బాలమ్మో సాటుకునేటుకు తింటావా, చినబాలో సాటుకునేటుకు తింటావా. వచ్చేదేమో వానాకాలం, పోయేదేమో ఎండాకాలం, బాలమ్మో పిల్లలు జల్లలు బద్దురమే, చినబాలో ఇల్లో వాకిలి బద్దురమే, బాలమ్మో పిల్లలు జల్లలు బద్దురమే, చినబాలో ఇల్లో వాకిలి బద్దురమే. పుట్టెడు పుట్టెడు ఆ బుక్కెడు పువ్వకు పుట్టెడు కట్టం, కట్టే బట్టకు కన్నా కట్టం, బాలమ్మో పట్టు సీర లెక్కటివే, ఓ బాలో పట్టు రైకె లెక్కటివే. బుక్కెడు పువ్వకు పుట్టెడు కట్టం, కట్టే బట్టకు కన్నా కట్టం, బాలమ్మో పట్టు సీర లెక్కటివే, చినబాలే పట్టు రైకె లెక్కటివే. వచ్చేదేమో వానాకాలం, పోయేదేమో ఎండాకాలం, బాలమ్మో పిల్లలు జల్లలు బద్దురమే, చినబాలో ఇల్లో వాకిలి బద్దురమే, నా బాలో పిల్లలు జల్లలు బద్దురమే, చినబాలో ఇల్లో వాకిలి బద్దురమే.
ఇంకా కూడా ఉన్నట్టుందన్న, ఆయనతో పాడండి, ఎందుకంటే ఈ పాట చాలా అంటే చాలా బాగుంది.
ఉందిరా. సీటీ సీర కట్టుకొని సిగల పువ్వులు పెట్టుకొని బాలమ్మో బాలమ్మో సినా సిటీ సీర కట్టుకొని సిగల పూలు పెట్టుకొని బాలమ్మో సినిమా కంట నువ్వోతే చిన్న బాలో సినిమా కంట నువ్వోతే ఇటీ సీర కట్టుకొని సిగల పువ్వులు పెట్టుకొని బాలమ్మో సినిమా దొరలు చూతూరే చిన్న బాలో సినిమా దొరలు చూతూరే బాలమ్మో సినిమా దొరలు చూతూరే చిన్న బాలో సినిమా దొరలు చూతూరే. పట్టేదేమో వానాకాలం పోయేదేమో ఎండాకాలం బాలమ్మో పిల్లలు జల్లలు భద్దురమే చిన్న బాలో ఇల్లో వాకిలి భద్దురమే బాలమ్మో పిల్లలు జల్లలు భద్దురమే చిన్న బాలో ఇల్లో వాకిలి భద్దురమే. కాలా కడియలు పెట్టుకొని కాలా కడియలు పెట్టుకొని కాలా గొలుసులు పెట్టుకొని బాలమ్మో హంస నడుకు నడుస్తావా చిన్నబాలో హంస నడుకు నడుస్తావా బాలమ్మో హంస నడుకు నడుస్తావా చిన్నబాలో హంస నడుకు నడుస్తావా. నడుముకు వడ్డనం పెట్టుకొని నడుముకు గజ్జలు గదులుకొని బాలమ్మో తిరిగి తిరిగి తిప్పుతావా చిన్నబాలే తిరిగి తిరిగి తిప్పుతావా బాలమ్మో తిరిగి తిరిగి తిప్పుతావా చిన్నబాలే తిరిగి తిరిగి తిప్పుతావా. వచ్చేదేమో వానాకాలం పోయేదేమో ఎండాకాలం బాలమ్మో పిల్లలు జల్లలు భద్దురమే చిన్నబాలో ఇల్లో వాకిలి భద్దురమే బాలమ్మో చిల్లలు జల్లలు భద్దురమే చిన్నబాలో ఇల్లో వాకిలి భద్దురమే. నువ్వు చేసిన పనులకు గుండె గాయం చేసినావు బాలమ్మో గుండె గాయం చెయ్యాకే చిన్న బాలు నా గుండె గాయం చెయ్యాకే. ఇరుగు పొరుగు మాటలకు ఇనని చెవులు వేసుకో బాలమ్మో ఒక్క చోట ఉండాలి చిన్న బాలే ఒక్క చోట ఉండాలి బాలమ్మో ఒక్క చోట ఉండాలి చిన్న బాలే ఒక్క చోట ఉండాలి. బతుకు తెరువు కోసమాని నేను ఎల్లిపోతా ఉన్నా బాలమ్మో పిల్లలు జల్లలు భద్దురమే చిన్న బాలో ఇల్లో వాకిలి భద్దురమే బాలమ్మో పిల్లలు జల్లలు భద్దురమే చిన్న బాలో ఇల్లో వాకిలి భద్దురమే.
అసలు ఎంత బాగుందన్న అంటే పాట నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
అమ్మ
ఆ పాటల యాక్టింగ్ మీద అయితే అసలు అద్దరిపోయింది అసలు.
పిల్లలు కూడా మన పిల్లలమ్మ, పాప బాబు
ఆహా, ఆ క్యారెక్టర్ చేసినామా వేరా?
కళ్యాణి జడ్చర్ల.
వేరే. అసలు నిజంగా ఆ సాంగ్ చూస్తే ప్రతి ఒక్కరికి ఏడుపు వస్తుంది, అంత మెసేజ్ సాంగ్, అంత మెసేజ్ ఉంది. ప్లస్ మీ పాట వాయిస్ కూడా అంత అడిక్ట్ అయిపోయింది ఆ పాటకి.
వాస్తవానికి అంటే ఆ వాయిస్ని చూసే అందరూ మా ఫాలోవర్స్ కానీ మా ప్రేక్షకులు అందరూ అభిమానులు అందరూ దాని నుంచే మనకు మంచి పేరు వచ్చిందమ్మ పాట నుంచి.
ఉమ్. ఆ, కానీ చాలా నేనైతే అది ఒక టెన్ టైమ్స్ వినొచ్చు అన్న. అంటే నేను అంత ముందుకు మీ ఛానల్ చెక్ చేయలేదు, చెక్ చేసినాక మాత్రం ఆ పాట కనకమ్మ అనేది అనేది అసలు నిజంగా ఈ పాట అయితే ఎన్నిసార్లు విన్నాను. ఆ అంత మెసేజ్ సాంగ్, చాలా మందికి మెసేజ్ ఇచ్చిన సాంగ్ అది.
మెసేజ్ మంచిగా సాంగ్ కూడా మంచిగా రన్ అయింది మంచి.
అవును, చాలా బాగా. అంటే మన ఛానల్ అదేనా ఇటు?
మన ఛానల్లో అది కాదు, అమూల్య అమూల్య వినన్న అమూల్య స్టూడియోలో
ఆ, అవును, ఇది అమూల్య స్టూడియో. ఓకే, మన ఛానల్లో ఏది ఇటు అన్న?
మన ఛానల్లో కనకమ్మ సాంగ్, నా కనకమ్మ.
ఆ, పాడండి అది.
మన ఛానల్లో ఒక మంచి మెసేజ్ సాంగ్ ఇట్లా ఇలాంటి ఇలాంటిదే.
అవును, ఇది అపోజ్.
కైకిలి ఓయిన నా కనుకమ్మ, కైకిలి ఓయిన నా కనుకమ్మ, చినుకు గురిసే వేళ ఇంకా రావేమే, కైకిలి ఓయిన నా కనుకమ్మ, కైకిలి ఓయిన నా కనుకమ్మ, కైకిలి ఓయిన నా కనుకమ్మ, చినుకు గురిసే వేళ ఇంకా రావేమే, కైకిలి ఓయిన నా కనుకమ్మ. అద్దమ్మ రాత్రి నిద్దురలేసి, అద్దమ్మ రాత్రి వంట చేస్తీవి, తెల్లవారక ముందే వెళ్ళిపోతీవే, అద్దమ్మ రాత్రి వంట చేస్తీవి, అద్దమ్మ రాత్రి వంట చేస్తీవి, తెల్లవారక ముందే వెళ్ళిపోతీవే, అద్దమ్మ రాత్రి వంట చేస్తీవి. ఆ కైకిలి ఓయిన నా కనుకమ్మ, కైకిలి ఓయిన నా కనుకమ్మ, చినుకు కురిసే వేళ ఇంకా రావేమే, కైకిలి ఓయిన నా కనుకమ్మ. పొద్దు మూక వచ్చే నా కనుకమ్మ, ఇల్లు చేరావయే నా కనుకమ్మ, పిల్లలడుగుతుండ్రే నా కనుకమ్మ, పిడుగు పడ్డట్టాయే నా కనుకమ్మ, గడపల్లా కూర్చొని నా కనుకమ్మ, కాలించవట్టిరే ఓ కనుకమ్మ, నా కనుకమ్మ. కైకిలి ఓయిన నా కనుకమ్మ, కైకిలి ఓయిన నా కనుకమ్మ, చినుకు కురిసే వేళ ఇంకా రావేమే, కైకిలి ఓయిన నా కనుకమ్మ. ఇది
ఇది ఎంత బాగుందన్న అంటే నిజంగా అది ఇంకా పార్ట్ టూ తీసిరేమో అనేసి వెతికినా ఎక్కడ లేదు. అసలు ఆ లాస్ట్ కి ఆమె చనిపోయి తీశారు కదా, అది మరి ఆమె ఎట్లా తట్టింది ఆమె అంటే నెక్స్ట్ ఏం చూపించలేరు.
చూపించాలి. పార్ట్ టూ తీద్దాం అనుకున్నామమ్మా, అది కొద్దిగా అనుకో అనుకో కార్యక్రమాలు తీయలేదు కొద్ది.
ఉహుం. అవునా, ఓకే. అది
పార్ట్ టూ చేస్తాం కంపల్సరీ వస్తుంది, కొద్ది టైం పడుతుంది.
లిరిక్స్ ఎవరు రాశారన్న అది?
లిరిక్స్ రామ్ అని
మీకు మొత్తం రామనే మీ పాటలకి, మీరు పాడే పాటలకి.
మాకు ఎక్కువ మాటకి బంతిపూల దండ రాము జ జగన్ జంగంటి రామ్ అని
ఓకే, జంగంటి రామ్ చాలా బాగా రాసిరు ఆ పాట అయితే. ఇంతకు ముందు పాడిన పాటలు.
మంచి మెలోడీ సాంగ్స్ అన్నీ బాబే రాసిండు.
మీరు అన్న మీ మీరు మాక్సిమం ఈ ఈ ఫీల్డ్ లోకి అంటే సింగింగ్ ఫీల్డ్ లోకి ఫోక్ ఇండస్ట్రీలోకి ఎప్పుడు ఎంటర్ అయ్యారు?
నేను ఫోక్ ఇండస్ట్రీలోకి మినిమం ఫోర్ ఇయర్స్ అంటే అంతకుముందు లైవ్ చేసేవాడిని.
ఆహా, స్టేజ్ ప్రోగ్రామ్ చేసేదా?
మినిమం అంత ఒక ఎయిట్ టు సెవెన్ సిక్స్ అవుతుండొచ్చు. అంటే కళ అంటే ఎంట్రీ అయ్యి యూట్యూబ్కి ఎంట్రీ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఇష్ట ఓకే, కళారంగంలో. అంత ముందుకు ఏం చేసేవారు ఎక్కడ?
ఇంకా అంతకుముందు ఊర్లో ఉండేవాళ్ళం, ఊర్లో ఉండేవాడిని. మధ్యలో హైదరాబాద్కి ఏదో చిన్న చిన్న పనులు చేసుకునేవాడిని, నార్మల్గా కూలి పనులే.
మీ పాటలు నిజంగా మీ నటన అలా కనిపించిపోతుంది అసలు. నిజంగా మానవ జీవితానికి చాలా దగ్గరగా రెగ్యులర్ గా మనమే అనుభవిస్తున్నామేమో అన్నట్టుగా ఉంటాయి అన్నట్టు మీ.
అవునమ్మా.
సో ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నారన్న?
ప్రస్తుతానికి ఒకసారి దగ్గర డ్యూటీ చేస్తున్నా.
ఫ్యామిలీ ఇట్లా చదువుకోరేమన్నా?
ఫ్యామిలీ అంత ఇక్కడ, పిల్లలు, ఎడ్యుకేషన్ టెన్త్ అమ్మా నేను.
ఎడ్యుకేషన్ టెన్త్. ఓకే. ఇంకా అన్న మరి మీరు నే బుజ్జమ్మ అక్కతోటి వాడారు, నెక్స్ట్ ఉషక్కతో వాడారు, వరమ్మతో వాడారు, ప్రభతో
అవును, అన్ని ఫస్ట్ మెలోడీ సాంగ్స్ వాడేవాడిని. మాస్ కూడా వాడతాడు అన్నాన్ని ఒక గంగి సాంగ్ అని మధ్యలో బాగా వైరల్ అయింది, మీకు తెలిసి ఉంటుంది.
బాగా వైరల్ అయింది.
ఇంకా తెలియని అంటూ ఎవరు లేరు గంగి సాంగ్ అంటే
వేసుకోండి మరి గంగి సాంగ్ అంటే అందరికి తెలుసు ఆల్మోస్ట్.
తెలుసు. ఈ మధ్యలో గంగి సాంగ్ వైరల్ అయింది కదా, అది మీకు పాడి వినిపిస్తాను. nuvvu yaada unnave gangi కొనగొంగు కింది కిడివే, కొనగొంగు కింది కిడివే, nuvvu yaada unnave gangi కొనగొంగు కింది కిడివే, కొనగొంగు కింది కిడివే.
మా
మా బావలున్నారయ్యో మా బా మా బావలున్నారయ్యో నాకు బాధలు చూనయ్యా, నాకు బాధలు చూనయ్యా, మీ బావలుంటే భయమా మన గ్యాల దొంగతనమా, మన గ్యాల దొంగతనమా, అతి రామజిలుక రావే మతిలోన కలిసిపోవే, మతిలోన కలిసిపోవే, nuvvu yaada unnave gangi కొనగొంగు కింది కిడివే, కొనగొంగు కింది కిడివే, nuvvu yaada unnave gangi కొనగొంగు కింది కిడివే, కొనగొంగు కింది కిడివే. మా మరుదులుండారయ్యో నాకు మాటలు చూనయ్యా, నాకు మాటలు చూనయ్యా, మీ మరుదులుంటే భయమా మన గ్యాల దొంగతనమా, మన గ్యాల దొంగతనమా, అతి రామచిలుక రావే మతిలోన కలిసిపోవే, మతిలోన కలిసిపోవే, nuvvu yaada unnave gangi కొనగొంగు కింది కిడివే, కొనగొంగు కింది కిడివే, nuvvu yaada unnave gangi కొనగొంగు కింది కిడివే, కొనగొంగు కింది కిడివే. మా మామలుండారయ్యో మంచోళ్ళుగారయ్యా.
ఈ పాటతో మీరు హైప్ ఇచ్చి పాడతారని,
అయిపించి వాడతాం, మాస్ కూడా వాడగలుగుతా అని నాకు నాకు కూడా గుర్తయింది, ఆడియన్స్ కూడా.
కానీ చాలా అంటే చాలా ఆదరణ వచ్చింది ఆ పాట కన్నా. నిజంగా మీ వాయిస్ కి ఆ స్టెప్స్ కి మామూలుగా సింక్ అవ్వలేదు అసలు.
అదే అదే
సో అందుకని ఆ పాట ఒక రేంజ్ కి వెళ్ళిపోయింది.
ఒక బాధాకర విషయం, పాట లేదు అని తెలిసే వరకు ఒక ఫేమ్ ఉన్న సాంగ్ ఎగిరిపోయిందంటే అది ఎంత అన్నకు వాళ్ళ ప్రొడ్యూసర్లకు అందరికీ బాధ, ఎవరికైనా బాధ ఉంటుంది, సింగర్కైనా బాధ ఉంటుంది.
అవును, వాళ్ళకైనా ఎవరికైనా బాధే ఉంటది. అవును
అది ఒక్కటి ఒక బాధ మిగిలిచ్చిపోయింది సాంగ్ చూపించు.
అవును, ఎంత ఫేమ్ తీసుకొచ్చిందో ఒకేసారి అంత ఇదిగా తీసుకొచ్చింది.
అదే అదమ్మా.
చూద్దాం మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఏమన్నా వెళ్తారేమో.